భారతదేశంలో అత్యధిక ఖరీదైన రోగం క్యాన్సర్ రోగం. ఈరోజు దేశవ్యాప్తంగా క్యాన్సర్ నివారణ వారోత్సవాలు జరుపుకుంటూ ఉన్నాం. ప్రతి సంవత్సరం భారతదేశంలో ఐదు లక్షల యాభై ఆరు వేల మంది క్యాన్సర్ బారిన పడి మరణిస్తూ ఉన్నారు. ప్రతిరోజు సుమారు రెండు వేల మంది క్యాన్సర్ వ్యాధిని నిర్ధారించుకోవడానికి పరీక్షలు జరుపుకుంటూ ఉంటే ప్రతిరోజు పదిహేను వందల మంది క్యాన్సర్ రోగాన్ని పడి మరణిస్తున్న పరిస్థితిని చూస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా అత్యధిక క్యాన్సర్ రోగంతో బాధపడుతూ మరణిస్తున్న వారి దే దేశంగా భారతదేశం చేరింది. ప్రపంచంలో కూడా దాదాపు నలభై ఎనిమిది లక్షల కోట్లకు పైగా క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు ఖర్చు పెడుతున్న పరిస్థితి. ప్రాథమిక దశలో క్యాన్సర్ వ్యాధిని గుర్తించుంటే పూర్తిగా నయం కావడానికి అవకాశం ఉంది. ప్రస్తుతం సమాజంలో క్యాన్సర్ వ్యాధిని నిర్ధారించుకునే పరీక్షా కేంద్రాలు కానీ ఆ టెక్నాలజీ కానీ గణనీయంగా ఉంది. కానీ అవగాహన లోపంతో చాలామంది ఆ పరీక్షలు చేయించుకోకపోవటం వలన ఆ వ్యాధి చివరి దశకు వచ్చేటప్పటికీ నివారించుకోలేకపోతున్నాం. ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుంది, చివరికి మరణం సంభవిస్తూ ఉంది. అందువలన ఈ రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు క్యాన్సర్ రోగం పట్ల అవగాహన పెంచుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా పొగ తాగటం అంటే ధూమపానం, మద్యపానం, వీటిని నివారించుకోగలిగితే చాలా వరకు క్యాన్సర్ రోగం రావడానికి అవకాశం లేకుండా ఉంటుంది. ప్రస్తుతం ఉన్న క్యాన్సర్లో దాదాపు ముప్పై ఎనిమిది శాతం మంది నోటి క్యాన్సర్ ద్వారా బాధపడుతున్న పరిస్థితి. ముఖ్యంగా ఈ ధూమపానం అనేది ఈ నోటి క్యాన్సర్ని పెంచుతూ ఉంది. సమాజంలో ఉన్న స్వచ్ఛంద సంస్థలు, ఐఎంఏ, ఇతర సంస్థలు ముందుకొచ్చి ఈ క్యాన్సర్ రోగం పట్ల అవగాహనని ప్రజల్లో కల్పిస్తారని ఆశిస్తున్నాను. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా చాలా స్పష్టంగా చెప్పింది, ఎంత అవగాహన పెంచితే అంత క్యాన్సర్ వ్యాధి తగ్గుతుందని. ఆ వైపు మనం పయనిద్దాం. Jana chaitanya vedika ఈ రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తుంది, మీరు కనీసం సంవత్సరానికి ఒకసారైనా క్యాన్సర్ వ్యాధి నివారణ పరీక్షల్ని నిర్వహించుకోవాలని, తద్వారా తొలి దశలో క్యాన్సర్ని గుర్తిస్తే మరణం వరకు రాకుండా నివారించుకోవచ్చని తెలియజేస్తున్నాం.